ఇవి dola silk material, cotton linings ఉంటాయి. ప్యూర్ అంటే మనం సమ్మర్లో కూడా కంఫర్టబుల్గా వేసుకోవచ్చు.
ఓకే.
సో కంఫర్ట్ ఉంటుంది.
సో స్లీవ్స్ కూడా హెవీగా వర్క్ ఇచ్చారండి. నెక్ లైన్లో ఉంది. అండ్ ఈ విధంగా మనకి స్లీవ్ మీద కూడా హెవీగా వర్క్ ఇచ్చి కస్టమర్స్ దగ్గర నుంచి బాగా క్రేజ్ ఉంటుందండి. అండ్ ఈ విధంగా బ్యూటిఫుల్ వర్క్ అయితే ఇందాకటి సేమ్ వర్కే ఇచ్చారు. కలర్కి అయితే మామూలు క్రేజ్ లేదు. ఇలాంటి నెక్ ప్యాటర్న్ బ్రాడ్గా ఇచ్చారు. మనకి స్ప్రింగ్ వర్క్ ఉంది.
నీతా అంబానీ శారీ వేసుకుంది కదా ప్రీ వెడ్డింగ్లో, సో ఆ మెటీరియల్.
ఆహా, వీ నెక్ అండి. యా, ఇక్కడ వచ్చేసి సీక్వెన్స్ ఇలా వచ్చేసింది. అండ్ ఇదంతా కూడా సెల్ఫ్ బనారసి వీవింగ్ ఉంది. సో నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ పీస్ అండి. అండ్ ఇక్కడ వచ్చేసి not work, కర్దానా work, real mirror work, zardozi work ఇలా ఇచ్చారు. చాలా బాగుంది. మంచి లైలాక్ కలర్ అండి. ఎంత సూపర్ ఉందో చూడొచ్చు. వన్ మోర్ బ్యూటిఫుల్ ఆర్టికల్ అండి. ఇలా బనారసి జరీ వీవింగ్ వచ్చింది. ఇదంతా కూడా not work ఇచ్చారండి. వీ నెక్కి మంచి వర్క్ ఇచ్చారండి. ఇలా మంచి బంచ్ ఆఫ్ హ్యాండ్ వర్క్ ఇచ్చారు. Zardozi work, sequence work and bead work, ఇలా థ్రెడ్ వర్క్ వచ్చేసింది. హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Selectives నుంచి హై అండ్ ప్రీమియం డిజైనర్ సూట్స్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నానండి. కంప్లీట్గా సూపర్ డూపర్ హిట్ అయిన designs, celebrity style outfits, Deepika Padukone కానీ బాలీవుడ్ సెలబ్రిటీస్ వేసుకున్న చాలా మంచి కలర్ కాంబినేషన్స్ని చూపిస్తున్నాము. ఈ వీడియోలో అన్ని 27 రేంజ్ నుంచి 3200 ఆ రేంజ్ వరకు ఉన్నాయండి. So completely worthful premium dola silk materials, Banarasi దుపట్టాస్తో హెవీగా హ్యాండ్ వర్క్ వచ్చిన ఫుల్ లెంత్ వర్క్తో వచ్చినటువంటి kurthis ఉన్నాయి. హెవీ హెవీ దుపటాస్ ఉన్నాయండి. Selectives SR Nagar మెట్రో స్టేషన్కి చాలా నియర్ బైలో ఉంటుంది. అడ్రస్ లొకేషన్ అండ్ డిస్క్రిప్షన్లో ఇచ్చా. ఈ వీడియోలో స్పెషాలిటీ ఏంటంటే మీడియం టు XXL ఉండే డ్రెస్సులు కూడా చూపించాము, ప్లస్ సైజెస్లో ఉండేవి కూడా చూపించామండి. సో మీకు నచ్చిన దాన్ని ఆన్లైన్లో వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు మెజర్మెంట్ చేసి చెప్తారు కాబట్టి ప్లస్ సైజెస్ వాళ్ళు కూడా హ్యాపీగా ఆన్లైన్లో ట్రై చేయండి. వెరైటీస్ చూద్దాం.
Hi madam.
So ఈ వీడియోలో ఆఫ్టర్ లాంగ్ టైం మనం పార్టీ వేర్ dresses చూపిస్తున్నాం.
అవును మేడం.
ఓకే, ఇది మెటీరియల్ ఏమొస్తుంది మ్యామ్?
ఇవి dola silk material, cotton linings ఉంటాయి. ప్యూర్ అంటే మనం సమ్మర్లో కూడా కంఫర్టబుల్గా వేసుకోవచ్చు.
ఓకే,
సో కంఫర్ట్ ఉంటుంది. కాటన్ టైప్ మెటీరియలే ఉంటుంది, dola silk fabric,
so sleeves కూడా హెవీగా వర్క్ ఇచ్చారండి. నెక్ లైన్లో ఉంది. అండ్ ఈ విధంగా మనకి స్లీవ్ మీద కూడా హెవీగా వర్క్ ఇచ్చి కుర్తీ అంతా కూడా క్యారీ చేశారు. అండ్ ఇదేంటంటే మనకి ఇలాగా కాటన్ లైనింగ్స్ ఇచ్చేసారు.
cotton lining.
దుపట్టా కూడా ఈ డ్రెస్కి స్పెషల్గా వచ్చిందండి. మనకి ఇలా కర్వ్ వీవింగ్ అనేది ఇలా తీసుకున్నారు. ఇక్కడంతా కూడా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. ఇక్కడంతా బనారసి వీవింగ్ తీసుకున్నారండి. అన్ని వైపులా బార్డర్స్, టాజిల్స్ అండ్ బాటమ్ కూడా మనకి ఇలా శాంతోన్ మెటీరియల్తో ఇచ్చారు. దీని ప్రైస్ మ్యామ్
3200 వస్తుంది మేడం.
3200, షిప్పింగ్ అడిషనల్ వస్తుంది. Premium material with heavy work వచ్చిందండి. ఇలాంటి సిమిలర్ dresses ని చూడబోతున్నాం ఈ వీడియోలో. చాలా బాగుంది. నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
So next
so అందులోనే ఇది half white colour, Milky white.
half white. వీడియోలో ఇది అంత కనిపించదు కానీ దీనికి రియల్ కస్టమర్స్ దగ్గర నుంచి బాగా క్రేజ్ ఉంటుందండి. అండ్ ఈ విధంగా బ్యూటిఫుల్ వర్క్ అయితే ఇందాకటి సేమ్ వర్కే ఇచ్చారు. సో ఇలా వచ్చేస్తుంది. ప్రీమియం కాటన్ లైనింగ్స్తో వచ్చిందండి. 3200 shipping additional. Dupatta కూడా హెవీగా వర్క్తో ఇచ్చారు ఈ విధంగా covered.
All over work కూడా వచ్చేస్తుంది. డ్రెస్ కూడా చిన్న చిన్న బుట్టీస్ లాగా వచ్చినాయి. నీట్ వర్క్, ఫినిషింగ్ కూడా నీట్ ఉంటుంది.
బాగుంది. ఓకే అండి. సో ఇంకో బ్యూటిఫుల్ ఆర్టికల్ అండి, మంచి పార్టీ వేర్. ఈ కలర్కి అయితే మామూలు క్రేజ్ లేదు. ఇలాంటి నెక్ ప్యాటర్న్ బ్రాడ్గా ఇచ్చారు. మనకి స్ప్రింగ్ వర్క్ ఉంది, కర్దానా and bead work, pearl work అన్నీ వచ్చారు. ఇదే వర్క్ మనకి డ్రెస్ అంతా కూడా క్యారీ చేశారండి. అండ్ ఇక్కడ కూడా మనకి ఈ విధంగా లైనింగ్స్ వచ్చేసాయి, కాటన్ లైనింగ్స్. ఇందాకటి డ్రెస్కి వచ్చినట్టే దీనికి కూడా మనకి స్లీవ్స్కి హెవీగా వర్క్ ఇచ్చారు. దుపట్టా దీనికి ఇంకొక ప్యాటర్న్లో తీసుకున్నారు, హెవీ బనారసి వీవ్డ్ దుపట్టా, కింద బార్డర్స్ కూడా. సో ఇక్కడ కూడా మధ్యలో థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారండి. సో దీని ప్రైస్ ఎంత ఉంటుంది మ్యామ్?
ఇది కూడా 3200 మేడం.
సో ఇక్కడ జిప్పర్స్ వచ్చాయి. అండ్ మీకు ఇలాగా అంతా ఇది కొంచెం ప్రీమియం dresses కాబట్టి ఆ ప్రీమియం కంఫర్టబుల్ మెటీరియల్ ఎవ్రీథింగ్ ఉంటుందండి. ఇంత హెవీగా స్లీవ్స్కి కూడా వర్క్ వచ్చింది. కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో స్క్రీన్ షాట్ ఇచ్చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మీడియం టు XXL sizes ఉంటాయి. నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దాము. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ కలర్ అయితే చాలా బాగుంది, neon green.
ఇది Premium tissue Banarasi fabric madam.
ఆహా
ఇప్పుడు ఈ నీతా అంబానీ శారీ వేసుకుంది కదా ప్రీ వెడ్డింగ్లో, సో ఆ మెటీరియల్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో వస్తుంది ఇంకా ముందు ముందు.
ఆహా ఓకే.
సో ఆ ఫ్యాబ్రిక్లో అనమాట, టిష్యూ సిల్క్.
సో ఈ ఇయర్ అంతా టిష్యూస్తో నడుస్తుంది అనమాట డ్రెస్సుల్లో.
ఇప్పుడు
లాస్ట్ ఇయర్ మనకి డోలా సిల్క్, ఈ ఇయర్ టిష్యూ మెటీరియల్
అది ఎట్లా నడిచిందో ఇది ఇప్పుడు బాగా క్లిక్ అవుతుంది.
చాలా బాగుంది. అండ్ ఇదంతా కూడా ఇలా బనారసి వీవింగ్ మీనాకారి వర్క్ తోటి ఇచ్చారండి. అండ్ మెటీరియల్ ఇది కాస్ట్లీ మెటీరియల్ అనమాట. దీంట్లో హెవీగా ఏం వర్క్ లేకపోయినా కూడా ఈ లుక్కే బాగుంటుందండి. అండ్ దీనికి వచ్చేసిన దుప్పట్టా ఇది కూడా చూసారు కదా, మెటీరియల్ మనకి లుక్ వైజ్ చూడడానికి 1200 డ్రెస్ కూడా ఇలాంటిదే వస్తుంది. బట్ దీని మెటీరియల్ చేంజ్ చాలా ఉంటుంది కదా అండి. ఇలా రెండు వైపులా మనకి బార్డర్స్ వచ్చింది. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. తను అన్నట్టు సెలబ్రిటీ స్టైల్ కలర్ కాంబినేషన్ ఇది. బాటమ్
కాంట్రాస్ట్ వచ్చింది మెయిన్, ఎక్కువ సెల్ఫ్ వస్తాయి కదా, దీనికి కాంట్రాస్ట్ వచ్చింది దుపట్టా.
బాగుంది, మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇలా బాటమ్ తీసుకున్నారు. ఇది కూడా 3200 అండి.
అవును మేడం.
బాగుంది కలర్ కాంబినేషన్ అండి. టిష్యూ మెటీరియల్ కాబట్టి మనకు కొంచెం కాస్ట్ ఎక్కువ పడినట్టు మీకు అనిపిస్తుంది. బట్ ఈ మెటీరియల్కి ఉండే క్రేజ్ అంతా ఇంత కాదు. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి క్రీమ్కి రాణి పింక్ కలర్ కాంబినేషన్లో చూద్దామండి. ఇలా
సేమ్ అదే మెటీరియల్, ఇది కూడా టిష్యూ బనారసి మెటీరియలే. So beautiful
వీ నెక్ అండి. యా, ఇక్కడ వచ్చేసి సీక్వెన్స్ ఇలా వచ్చేసింది. అండ్ ఇదంతా కూడా సెల్ఫ్ బనారసి వీవింగ్ ఉంది. ఇలా జరీ వీవింగ్స్ కూడా ఉన్నాయి. కిందకు వచ్చేసరికి ఇలా వర్క్ ఇచ్చారు.
ఇది XXL size, small నుంచి మనకి XXL size 38 నుంచి 46 సైజెస్ వరకు అవైలబుల్ ఉంటాయి మేడం.
అండ్ ఓకే అండి. సో నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ పీస్ అండి. అండ్ ఇక్కడ వచ్చేసి not work, కర్దానా work, real mirror work, zardozi work ఇలా ఇచ్చారు. సో ఇది డోలా సిల్క్లోనే మంచి మెటీరియల్. అండ్ బుటీ వర్క్ అనేది మనకి కుర్తీ మీద కూడా క్యారీ చేశారు. ఇలా ప్యూర్ కాటన్ లైనింగ్స్ ఇచ్చారండి. అండ్ 3/4 స్లీవ్స్ ఈ విధంగా వచ్చేస్తుంది. ఓకే, దుపట్టా వచ్చేసి మనకి organza Banarasi dupatta, digital print and మనకి బనారసి వీవింగ్ రెండు వచ్చాయండి. అండ్ బాటమ్ వచ్చేసి సెల్ఫ్లో రన్నింగ్ కలర్తో ఇలా దీనికి కూడా వర్క్ తోటి వచ్చింది. ఇది మ్యామ్ ప్రైస్?
3200 మేడం. ఇది కూడా బాటమ్కి కూడా ఇట్లా మనకి ఇట్లా ఈ టైప్ వస్తుంది.
ఓకే, యా, వర్క్ తోటి వచ్చిందండి. రియల్ మిర్రర్ అండ్ కర్దానా వర్క్. కలర్ కూడా మంచి సోబర్ కలర్, ఇలా అందంగా ఉంది డ్రెస్ వేసుకుంటే. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాం. సో ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి, అందులోనే ఇంకో కలర్ ఆప్షన్ చాలా బాగుంది. మంచి లైలాక్ కలర్ అండి, ఎంత సోబర్ ఉందో చూడొచ్చు. ఇలా విత్ స్లీవ్స్కి బాటమ్కి కూడా వర్క్ వచ్చింది కదా డ్రెస్. కలర్ కాంబినేషన్ బాగుంది.
అవును
ఇందాకటి కలర్ కూడా బాగుంది. ఈ టూ కలర్స్లో మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ని స్క్రీన్ మీద ఉన్న నెంబర్ ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. Selectives SR Nagar metro స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. మీరు విజిట్ చేస్తే ట్రయల్ చేసి కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. వన్ మోర్ బ్యూటిఫుల్ ఆర్టికల్ అండి. ఇలా బనారసి జరీ వీవింగ్ వచ్చింది. ఇదంతా కూడా not work ఇచ్చారండి. ఇలా అక్కడక్కడ బూటీ వర్క్ వచ్చింది. చాలా క్లాసీ డిజైన్ అనమాట. ఇదంతా కూడా బనారసి బూటీ వర్క్.
ట్రెడిషనల్ స్టైల్లో వచ్చేసింది వీవింగ్ అంతా కూడా.
ఇక్కడ వచ్చేసి
హ్యాండ్స్కి బ్యాక్ సైడ్ కూడా మనకి సేమ్ ఈ డిజైన్ క్యారీ అవుతుంది.
ఓకే, ఇక్కడ ఇది కూడా అంతే, కొంచెం సెలబ్రిటీ లుక్ కనిపిస్తుందండి. అండ్ ఇది వచ్చేసి దుపట్టా. దుపట్టా కూడా మనకి ఇలా బోర్డర్స్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ ఇలా వచ్చింది. అండ్ దుపట్టా బాటమ్ వచ్చేసి మనకి పెద్ద ప్లాజో ఇచ్చారు, Skirt style ఇలా వస్తుందండి.
మంచి ఇట్లా skirt type.
స్కర్ట్ స్టైల్ వేసుకున్నప్పుడు మనకి ఇలా చాలా ఫ్లేరీగా ఉంటుంది. సో దీని ప్రైస్ అండి,
2700 మేడం.
సో ఇదైతే 2700. దుపట్టా కూడా హైలైట్గా ఉంది. కంప్లీట్లీ పార్టీ లుక్ ఉందండి. మీరు పెద్ద పెళ్ళికైనా దీన్ని వేసుకెళ్ళిపోవచ్చు. యా, నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాము.
అవును, ఇది ప్లస్ సైజ్లో మేడం.
ఆహా,
ప్లస్ సైజెస్లో 46, 48, 50 ఈ డిజైన్స్ అన్నీ కూడా.
ఓకే, ఆహా, ఓకే. ఇది కూడా డోలా సిల్క్ మెటీరియల్లో ఇక్కడ వీనెక్కి మంచి వర్క్ ఇచ్చారండి. ఇలా మంచి బంచ్ ఆఫ్ హ్యాండ్ వర్క్ ఇచ్చారు. ఇందాక kurthis లాగా అక్కడక్కడ బూటీ వర్క్ అనేది ఇచ్చేసి స్లీవ్స్కి మనకి ఇలా వర్క్ని క్యారీ చేశారు.
హెవీ లుక్ తోటి. అండ్ యాజ్ యూజువల్ దుపట్టా మనకి పెద్దగా ఇలా ఇక్కడ చూడండి, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్, ఇదంతా బనారసి వీవింగ్ ఇలా వస్తుందండి. సో దీని price ma'am?
3200 madam.
Okay,
So ఇది కూడా ట్రెండింగ్ డిజైన్. స్టోర్లో ఏవైతే చాలా trending most selling patterns ఉంటాయి.
colours కూడా, కలర్కి కూడా క్రేజ్ ఉంది దీనికి బాగా.
అవునవును, ఆరెంజ్ అయితే ఇట్లా తేగానే అయిపోతాయి మేడం.
యా, అది మీకు ఇప్పుడు ప్లస్ సైజ్లో ఉందండి, ప్లస్ సైజ్లో ఉంది. ఓకే, సో ఇందాక చూపించిన డిజైన్స్లో కూడా కొన్ని ఉంటాయి ప్లస్ సైజెస్లో. కావాల్సిన వారు వీళ్ళకి వాట్సాప్ చేయండి, వీడియో కాల్లో చూపిస్తారండి, స్టాఫ్ ఉంటారు చక్కగా. అండ్ ఇందాక ప్రీమియం బనారసీలో
టిష్యూ బనారసి, టిష్యూ సిల్క్లో ఇదంతా వీవింగే వస్తుంది. క్లాత్ అంతా రిచ్గా ఉంటుంది, అసలు ఇంకేం వర్క్లు అవసరం లేదు ఈ మెటీరియల్కి. ఈ దీపిక పడుకుని స్టైల్ అన్నమాట, బాగా వైరల్ అయిన సూట్ ఇది.
<laughs> కలర్ కాంబినేషన్ కదా బాగుంది.
అవును,
ఇక్కడ కింద కూడా ఇలా వర్క్ ఇచ్చారండి. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండ్ దుపట్టా. దుపట్టాకు వచ్చేసి మనకి ఇలా మధ్యలో బాందిని థ్రెడ్ వర్క్, మొత్తం కూడా ఇలా జరీ వర్క్స్ వచ్చాయి. ఓకే అండి, ఎంత అండి ప్రైస్?
3200.
3200. పెద్ద దుపట్టాస్. డ్రెస్ అయితే మాత్రం చాలా బాగుందండి, ఇలా బ్యాక్గ్రౌండ్ కూడా. ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దామా. సో నెక్స్ట్ ఇంకా బ్యూటిఫుల్ డ్రెస్ అండి, ఇలా వస్తుంది.
ప్లస్ సైజ్లో మేడం ఇది.
ఇది కూడా
46, 48, 50.
Zardozi work, sequence work and bead work, ఇలా థ్రెడ్ వర్క్ వచ్చేసింది. కలర్ బాగుందండి, సోబర్ కలర్. ఇలా మెటీరియల్ ప్రీమియం అండ్ లోపల లైనింగ్ కూడా ప్రీమియం ఇచ్చారు. Organza Banarasi with digital floral print, పైన బనారసి బూటీస్ ఇలా వచ్చేసిందండి. బాటమ్ సెల్ఫ్ కలర్లో ఇచ్చారు. ఓకే, ఏ సైజెస్ అండి ఇది?
అదే 46, 48, 50, కొన్నిట్లో 52 కూడా ఉంటాయి.
ఓకే, ప్రైస్ అండి?
అది 3200 మేడం.
బాగుంది కదా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
దుపట్టా కూడా డిఫరెంట్ వచ్చింది.
యా, దుపట్టా బాగుంది. నెక్ దగ్గర ప్యాటర్న్ కూడా హెవీగా వర్క్ ఇచ్చారు, that plus సైజ్లో అండి ఇది డిజైన్.